దేవుని ఉనికి గురించి మనం మనకి జరిగిన సంఘటనలు ఉదాహరణగా చెప్పిన సంశయవాదులు యాదృచ్ఛికం అని కొట్టిపారేస్తారు. అందుకే అన్నాను, ఎవరికి వారు అనుభవిస్తే కానీ తెలిసిరాదు అని. కొన్నిసార్లు తెలిసినా ఒప్పుకోవడానికి అహం అడ్డొస్తుంది. దేవుడు లేడు, ఏమీ లేదు, అంతా తనే, తన వల్లే అనుకుంటాడు మనిషి. కానీ ఆ మనిషి ఊహకే అందని ఎన్నో అద్భుతాలున్నాయి ఈ విశ్వంలో. సైన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేని ఎన్నో ప్రక్రియలు, పరిణామాలు ఉన్నాయి ఈ అనంత సృష్టిలో. వాటన్నిటికీ మూల కారణంగా ఏదో ఒక అతీంద్రియ శక్తి అయితే ఉంది. మనకు అంతుపట్టని ఎన్నో విషయాలకి సమాధానాలు ఆ శక్తి వద్ద ఉన్నాయి అని నమ్ముతాను నేను. ఆ శక్తినే కొందరం సైన్స్ అని, కొందరం ప్రకృతి అని, కొందరం దేవుడు అని రకరకాల పేర్లతో పిలుస్తున్నాం. పేరు ఏదైతేనే మనల్ని మించిన శక్తి, మనకు అంతుబట్టని మర్మం ఏదో ఉంది అని నిజమైతే యాక్సెప్ట్ చేయాలి. ఆ శక్తి ఎక్కడో ఆకాశంలో కాదు, మన చుట్టూ వివిధ రూపాలలో ఉంది, ఉంటుంది అని నమ్ముతాను నేను. ఉదాహరణకి సూర్యుడు. సూర్యుడే లేకపోతే మన భూగోళం ఒక పెద్ద ఐస్ గోళం కాదంటారా? సూర్యుడు లేకపోతే ఈ భూమి మీద ప్రాణమే లేదు. సూర్యరశ్మి వల్ల, వేడి వల్ల భూమి యొక్క వాతావరణం, ఉష్ణోగ్రత, ఋతువులు ఆధారపడి ఉన్నాయి. అలాగే మొక్కలు తమ ఎదుగుదల మరియు మనుగడకు సూర్యరశ్మిని రసాయన శక్తిగా మార్చుకుంటాయి. అదేనండి ఫోటోసింథసిస్ గురించి చెప్తున్నా. మొక్కల మీద ఆధారపడి జీవించే ఎన్నో ప్రాణులకి ఈ ప్రక్రియ జీవనాధారం. అలాగే వాతావరణంలో కార్బన్ డయాక్సైడ్, ఆక్సిజన్ల సమాన స్థితిని కాపాడగలిగే కీలక చర్య కూడా ఈ ఫోటోసింథసిస్. అలా మొక్కలు పెరగటానికే కాకుండా ఈ భూమిపై పెరిగే ప్రతి జంతుజాలానికి, మనుషులకి కూడా సూర్యరశ్మి చాలా అవసరం. మన వరకు చూసుకుంటే మన శరీరానికి కావలసిన విటమిన్ డి లభిస్తుంది. అందువల్ల మన ఎముకల ఆరోగ్యం బాగుపడుతుంది, కాల్షియం లెవెల్స్ పెరుగుతాయి. వెచ్చని ఎండలో ఉన్నప్పుడు మన శరీరంలో సెరటోనిన్ అనే హార్మోన్ విడుదలై మనం రోజంతా ఉత్సాహంగా ఉండేందుకు సహాయపడుతుంది.
ఒక మెడికల్ రీసెర్చ్ ప్రకారం ఎండలో ఎక్కువ సమయం గడిపే వారిలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది అని, అందువల్ల వారి ఆయుర్దాయం కూడా పెరుగుతుంది అని ఉంది. కాకపోతే సూర్యోదయం అప్పుడు వచ్చే సూర్యరశ్మి చాలా మంచిది. అందుకే ఆ టైంలో యోగా, వాకింగ్, ఎక్సర్సైజ్, మెడిటేషన్ లాంటివి చేస్తే మన శారీరక, మానసిక ఆరోగ్యం ఎంతో మెరుగుపడుతుంది. ఎండ తీక్షణగా ఉన్నప్పుడు ఎక్కువసేపు బయట ఉంటే డీహైడ్రేషన్కి గురి కావచ్చు. అలాగే సూర్యుడి నుండి వచ్చే అల్ట్రావైలెట్ రేడియేషన్ వల్ల స్కిన్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. ఇలా ఏవో కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నా తగు జాగ్రత్తలు పాటిస్తే ఆరోగ్యానికి ఎలాంటి ప్రమాదం ఉండదు. ఈ రోజుల్లో సౌరశక్తి, అదేనండి సోలార్ ఎనర్జీని ఎన్ని రకాలుగా వాడుతున్నామో మీకు తెలియంది కాదు. ఇంకా ఎన్ని రకాలుగా యూజ్ చేయొచ్చు అనే దాని మీద ప్రయోగాలు జరుగుతున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే సూర్యుని మీద ఆధారపడిన క్రియలు, ప్రక్రియలు ఎన్నో. అలాగే చంద్రుడు. సూర్యుడు ఎంత ముఖ్యమో చంద్రుడు అంతే ముఖ్యం. చంద్రుని గురుత్వాకర్షణ మన భూగోళం దాని అక్షం మీద ఎక్కువ కదలకుండా చేస్తుంది. దానివల్ల మన వాతావరణాన్ని స్థిరపరచడానికి సహాయపడుతుంది. భూమిపై ఉన్న మహాసముద్రాలలో ఆటుపోట్లు సృష్టించడంలో చంద్రుడు ముఖ్య పాత్ర పోషిస్తాడు. దానివల్ల సముద్రంలో ఉన్న ఎన్నో జీవరాశుల మనుగడ కొనసాగుతుంది. ఎన్నో నిశాచర జీవులు చంద్రోదయం అయ్యాక వాటి ఆహారం కోసం బయటకు వస్తాయి. చంద్రకాంతి మన శరీరంలో మెలటోనిన్ రిలీజ్ చేసి మన నిద్రకు సహాయపడుతుంది. ఆందోళన, ఒత్తిడి తగ్గించి మానసిక ఆరోగ్యం బాగుండేలా చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చంద్రుడి మీద ఆధారపడిన క్రియలు, ప్రక్రియలు కూడా ఎన్నెన్నో. ఇకపోతే మన చుట్టూ ఉండే ప్రకృతి, అదే నింగి నేల, చెట్టు చేమ, కొండ కోన, రాయి రప్ప, వాగులు వంకలు, నదులు సముద్రాలు, పశుపక్షాదులు వగెరా వగెరా. ఇవన్నీ ఈ భూగోళం యొక్క పర్యావరణ వ్యవస్థని ఎంతలా కాపాడుతున్నాయి. మన మనుగడకి కావలసిన ప్రాణవాయువుని మనకిస్తున్నాయి, తినడానికి తిండినిస్తున్నాయి, తాగునీరు సాగునీరు ఇస్తున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇవేవీ లేకుండా మన మనుగడని ఊహించగలమా?
దేవుడు కనపడలేదు, చూడలేదు అనుకుందాం. కానీ ఇవి మనకి కనపడుతూనే ఉన్నాయి కదా. మరి మనలో ఎంతమంది రోజులో ఒక్కసారైనా ఈ కనిపిస్తున్న రూపాలు మనకు చేస్తున్న మేలుకి బదులుగా కృతజ్ఞతలు చెప్తున్నాం? వాటి శక్తులు అంత గొప్పగా ఉన్నప్పుడు, అవి మానవ మాత్రులకి సాధ్యపడనప్పుడు అవి దేవుని కిందే లెక్క అని నా ఫీలింగ్. ఇక్కడ కేవలం నేను 3 రూపాల గురించి చెప్పాను, కానీ ఇలాంటివి ఎన్నెన్నో. సూర్యుడు దేవుని ఒక రూపమే అనుకోండి కాసేపు నా కోసం. ఎన్నో వేల మైళ్ళ దూరాన ఉన్నాడు కదా, కానీ డైరెక్ట్గా చూడగలుగుతున్నామా? చూడలేం. మన కళ్ళకి అంత శక్తి లేదు. కేవలం దేవుని ఒక రూపమే అంత శక్తివంతమైతే ఇంకా సాక్షాత్ భగవంతునికి ఎంత శక్తి ఉంటుందో ఊహించుకోండి. అంతటి శక్తి మన ఎదుటికి వస్తే చూసి తట్టుకోగల శక్తి మనకుందా? ఛాన్సే లేదు. అందుకేనేమో మన పురాణాలలో దేవుడు ధర్మ సంస్థాపనార్థం భూమిపైకి ఎప్పుడు వచ్చినా మానవావతారంలో వచ్చాడు అని చెప్తారు. అలా అయితే మనం చూడగలమని, అర్థం చేసుకోగలమని కాబోలు. వాళ్ళు చూడడానికి మనలాగే ఉన్నా వాళ్ళ శక్తి, తెలివితేటలు, బుద్ధి, విలువలు వేరే లెవెల్లో ఉంటాయి. మానవ మాత్రులకెవ్వరికీ వీలు కానివి. మనందరి ప్రాబ్లం ఏంటంటే, మనం గోడ మీద పిల్లిలా మంచి జరిగినప్పుడు దేవుడున్నాడని, చెడు జరిగినప్పుడు దేవుడు లేడని అటు ఇటు ఊగిసలాడుతూ ఉంటాం. అందుకే ఎప్పుడూ కన్ఫ్యూజన్లో ఉంటాం. దాని బదులు మనల్ని మించిన తోపు ఇంకొకరు ఉన్నారు అని గట్టిగా నమ్మేశామనుకోండి, ముందు కన్ఫ్యూజన్ తగ్గుతుంది. ఎప్పుడైతే మనమేమంత గొప్ప కాదు అని అనుకుంటామో మెల్లిగా అహం, అహంకారం తగ్గి వాటి ప్లేస్లో వినమ్రత, కృతజ్ఞత వచ్చేస్తాయి. అప్పుడు దేవుడు ఉన్నాడా లేడా, ఉంటే ఏం చేస్తున్నాడు అని విశ్లేషించుకోక్కర్లేదు. మన పనులు మనం నిస్వార్థంగా శ్రద్ధతో చేసుకుంటూ మనకు వీలైనంతలో ఇతరులకు సహాయం చేసుకుంటూ పోవడమే. అది ఎప్పుడూ డబ్బు రూపంలోనే అవ్వక్కర్లేదు, మాట సహాయం అవ్వచ్చు, మనకి అవసరం లేని వస్తువులు ఇతరుల సహాయార్థం ఇచ్చేయడం అవ్వచ్చు, తిండికి ఇబ్బంది పడుతున్న వారికి కడుపు నిండా భోజనం పెట్టడం అవ్వచ్చు, లేదా వండుకోవడానికి నెలకు సరిపడా సరుకులు కొనివ్వడం అవ్వచ్చు. ఎంతో తెలివితేటలున్నా డబ్బు లేక చదువుకోలేకపోతున్న వారిని చదివించడం అవ్వచ్చు. మనకు తెలిసిన విద్య ఇంకొకరికి ఉపయోగపడుతుంది అంటే ఓపికగా నేర్పించడం అవ్వచ్చు.
నిరుత్సాహంతో ఉన్నవారికి ధైర్యం చెప్పడం అవ్వచ్చు. సెల్ఫ్ డౌట్తో ఉన్నవారికి భుజం తట్టి ముందుకు పంపడం అవ్వచ్చు. కొత్తగా ఏదైనా ప్రయత్నిస్తున్న వారిని ప్రోత్సహించడం అవ్వచ్చు. బాధలో ఉన్నవారికి నేనున్నాను అనే భరోసా ఇవ్వడం అవ్వచ్చు. ఇలా వగేరా వగేరా ఎన్నో ఉన్నాయి. కేవలం మనుషులకే కాకుండా ఇతర జీవులకు కూడా ఎలా వీలైతే అలా, ఎంత వీలైతే అంత నిస్వార్థంగా, బదులుగా ఏమీ ఆశించకుండా సేవ చేయగలిగితే ఏమో మనం కూడా దేవుని పనులకి వాహనాలుగా పనికొస్తామేమో. అందుకు కావలసిన అవకాశాలని, అదృష్టాన్ని ఆయనే మనకి కల్పిస్తాడేమో. Let us not only count our blessings, but let's try to be a blessing in other people's lives. What do you say? లోకా సమస్త సుఖినో భవంతు. సెలవు.